ప్రభుత్వాలు, ఆ తర్వాత యంత్రాంగం వికలాంగుల మీద ఎంత నిర్లక్ష్యమో మీకు ఒక ఉదాహరణ చెప్తాం. సచివాలయం ముఖ్యమంత్రి కానించి కార్యదర్శుల కానించి మొత్తం మంత్రులు, అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలించే ప్రతి పాలసీదారుడు, ప్రతి ముఖ్యమైన వ్యక్తులు ఉండేది సచివాలయం. సచివాలయం వికలాంగులకు అనుకూలంగా ఉందా? ఒక్కసారి చూడండి. ఒక తీవ్రమైన వికలాంగుడు పోతే సచివాలయంలో అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది, నరకం అనుభవించాల్సి వస్తుంది. ఒక వికలాంగుడు ఒక బండి తీసుకొని వస్తే లేదా ఒక ట్రైసైకిల్ మీద వస్తే రెండు లేవు. మామూలుగా తనకున్న వైకల్యంతో ఇవి సంక చేతి కర్రలు కావచ్చు, లేకపోతే చేతుల స్టిక్స్ కావచ్చు, ఇట్లా రకరకాలుగా కళ్ళు లేక కావచ్చు, చూపు లేక కావచ్చు, మాటలు లేక కావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో వికలాంగులకు సచివాలయం అనుకూలంగా ఉందా?